ఆనాటి ప్రభుత్వం ఈ మూడు టెండర్లని ప్రైస్ బిట్ ఓపెన్ చేసింది ఎస్టిమేట్ వాల్యూ ఎంత అంటే మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు ప్రైస్ బిడ్ ఓపెన్ చేసి ఎవాల్యుయేషన్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీదనే ఎవాల్యుయేషన్ చేసి కౌంటింగ్ అయ్యే లోపే త్రీ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఎక్సెస్ తో త్రీ పాయింట్ నైన్ నైన్ ఎక్సెస్ తో మూడు కంపెనీలకి ఎల్ఓఏ అంటే యాక్సెప్టెన్స్ లెటరు మూడు కంపెనీలకి ఇచ్చింది ఆ మూడు కంపెనీలు అయినా అంటే ఒకటి పిఎల్ఆర్ అండ్ జేబి పిఎల్ఆర్ అంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన కంపెనీ పిఎల్ఆర్ అండ్ జెవి రెండవది మెగా కన్స్ట్రక్షన్స్ మూడవది గజా కన్స్ట్రక్షన్స్ అండ్ జెవి ఒకటి పిఎల్ఆర్ రెండు మెగా మూడవది గజ ఈ మూడు కంపెనీలకి ఆనాటి ప్రభుత్వం మూడు వేల ఐదు వందల పదహారు కోట్ల ఎస్టిమేట్ టెండర్లు త్రీ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఎక్సెస్ కి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎస్ఎస్ఆర్ తో ఆనాడు ఒప్పందానికి సంబంధించిన యాక్సెప్టెన్స్ లెటర్స్ ఆ కంపెనీలకు ఇవ్వడం జరిగింది డిసెంబర్ మూడో తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత డిసెంబర్ మార్పు కావాలి ఇందిరమ్మ రాజ్యం రావాలని తెలంగాణ ప్రజల దీవెనలతో డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడి ఈ ప్రభుత్వంలో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఏర్పాటు చేయటం జరిగింది డిసెంబర్ మంత్రులుగా ఏడో తారీఖు నాడు మేము ప్రమాణ స్వీకారం చేసిన తొమ్మిదో తారీఖు నాడు మా పోర్ట్ పోలీస్ అన్ని కూడా ఫైనల్ అయ్యాయి పోర్ట్ పోలీ అయిన తర్వాత ఎంటనే అసెంబ్లీ పెట్టి ఈ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారంతో పాటు సభ్యుల ప్రమాణ స్వీకారంతో పాటు ఎన్నికలకు ముందు ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఆరు గ్యారెంటీలలో రెండు గ్యారంటీల్ని లాంచ్ చేస్తూ తర్వాత ఈ ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి పెట్టినప్పుడు ఏవైతే ఈ మూడు టెండర్ల సబ్జెక్టు ప్రభుత్వం దృష్టికి అంటే గౌరవ ముఖ్యమంత్రిగా ఎంఐడి మంత్రిగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి చర్చ రావడం జరిగింది వచ్చిన తర్వాత ఈ టెండర్లు ఎక్సెస్ ఉన్నాయి తప్పకుండా ఈ టెండర్ల అగ్రిమెంట్ చేసి ఉండి ఉండకపోతే వెంటనే క్యాన్సిల్ చేసి రీకాల్ చేయమని గౌరవ ముఖ్యమంత్రిగా ఆ శాఖ మంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల అధికారులకు ఇవ్వటం జరిగింది రేట్లతో టెండర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఎస్ఆర్ టైం వచ్చింది అయినా కూడా ఒక్క రూపాయి కూడా ఎస్టిమేట్ రేటు పెంచకుండా అదే పాత ఎస్ఎస్ఆర్ తో టెండర్ పిలవమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఈ ఆదేశాల అనుసారం తర్వాత టెండర్లు పిలిచారు ఈ టెండర్లు పిలిచిన దాంట్లో మూడు కంపెనీలు ఎల్ఏ కింద వచ్చాయి ఈ మూడు కంపెనీలు కూడా గ్యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఒకటి కేఎన్ఆర్ అండ్ కన్స్ట్రక్షన్స్ జేబీతో దీంట్లో కోయా కంపెనీ కూడా ఉంటుంది ఇంకొకటి ఏఎంఆర్ ఇండియా లిమిటెడ్ కంపెనీ ఉంటుంది దీంట్లో జేవిఐ హెచ్పి రోడ్లు ఉంటారు దీంట్లో సోదా కంపెనీ కూడా ఉంటుంది ఈ సోదా కంపెనీ ఎవరిదయా అంటే ఇందాక గౌరవ మాజీ మంత్రివర్యులు ఏదైతే ఈ సోదా కంపెనీ రేవంత్ రెడ్డి గారి బావమర్ది సుజన్ రెడ్డికి సంబంధించిందని అంటున్నారు నిజం ఈ సోదా కంపెనీ అన్నది రేవంత్ రెడ్డి గారి సొంత భావ మరిది కాదు రేవంత్ రెడ్డి గారి భార్యల తరపున భార్య తరపున ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి దానికంటే ఇంకా వారికి దగ్గర బంధుత్వం ఇంకొకటి ఉంది ఎవరికి దగ్గర బంధుత్వం కేటీఆర్ గారికి ఈ సృజన్ రెడ్డి గారు ఎవరయ్యా అంటే నా మీద ఎమ్మెల్యేగా ఎగనిస్ట్ గా పోటీ చేసిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉపేందర్ రెడ్డి గారికి స్వయాన అల్లుడు సృజన్ రెడ్డి గారు ఎవరయ్యా అంటే టిఆర్ఎస్ పార్టీ ఆబ్లిక్ బిఆర్ఎస్ పార్టీ తరఫున రెండు వేల ఇరవై మూడు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఖమ్మంలోని పాలేరు నియోజకవర్గం నుంచి బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉపేందర్ రెడ్డి గారి సొంత అల్లుడు ఇదే సృజనగర్ రెడ్డి గారికి ఇదే సోదా కంపెనీకి వారు మొదటిసారి ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు పాలమరు రంగారెడ్డిలోని పాలమరు రంగారెడ్డిలోని ప్యాకేజ్ నెంబర్ సెవెన్ ప్యాకేజ్ నెంబర్ సెవెన్ ఇరవై మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే టర్నల్ వర్క్ ఈ టర్నల్ వర్క్ పదకొండు వందల కోట్లు పైగా విలువ చేసే వర్కుని అఫీషియల్ గా ఈ సోదా కంపెనీ ఎండీగా ఉన్న సుజన రెడ్డి గారికి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో గెలిచి పార్టీలోకి వెళ్ళినందుకు వారు బై గా ఇస్తే ఇచ్చిన వర్క్ ఎవరికే అంటే ఈ సుజన రెడ్డి గారు సోదా కంపెనీ అది వారి బంధం ఆ బంధాన్ని తీసుకొచ్చి ఏదైతే ఏఎంఆర్ సోదా ఈ మూడు కంపెనీల జేబీ ఈ జేబీకి సంబంధించిన దాంట్లో ఏఎంఆర్ షేరు సోదా కంపెనీ షేరు ట్వంటీ నైన్ పర్సెంట్ టెండర్ కండిషన్స్ లో అన్ని ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఒక వర్క్ లీడ్ పార్ట్నర్ గా ఉన్న కేఎన్ఆర్ కి రెండవ వర్క్ లీడ్ పార్ట్నర్ గా ఉన్న ఏఎంఆర్ కన్స్ట్రక్షన్ కి మూడవ వర్క్ మెగా కన్స్ట్రక్షన్ కి ఈ మూడు పాయింట్ ఫోర్ ఫోర్ పర్సెంట్ కి ఆనాడు వాళ్ళు ఇచ్చింది ఎంత అంటే త్రీ ఇస్తే ఈ ఇందరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం టూ పాయింట్ ఫోర్ ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ కి ఈ మూడు కంపెనీలకి లీడ్ పార్ట్నర్ గా ఉన్న ఈ కంపెనీలకి ఈ టెండర్లు ఇవ్వటం జరిగింది ఈ టెండర్లలో టెండర్ లో ఎవరైతే వేశారో అన్ని టెండర్లు ఓపెన్ చేయడం జరిగింది రెండో విషయం మూడో విషయం ఈ టెండర్లలో ఏ ఒక్కరిని బెదిరించి కాని అదిరించి కాని భయప్రాంతుల్ని చేసి కాని మీరు టెండర్ అయ్యొద్దని ఈ ప్రభుత్వ పక్షాన కాని గౌరవ ముఖ్యమంత్రి గారు కాని ఏ ఒక్కరికి చెప్పింది లేదు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు వర్కుల టెండర్ వాల్యూ వచ్చేసి ఇప్పుడు మూడు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్లు ఆనాడు వాళ్ళు టెండర్ పెట్టినప్పుడు వాల్యూ మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు అంటే ఆనాటి ప్రభుత్వం టెండర్ పెడితే దాన్ని మళ్ళీ రీటెండర్ చేస్తే వచ్చిన విలువ అయ్యా అంటే యాభై నాలుగు కోట్ల చిల్లర తగ్గిందే తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్కువ అంటే గతంలో పిలిచిన టెండర్ల కంటే ఎక్కువ కాలేదు అనేది వారు గ్రహించకపోవటం చాలా బాధాకరమైన అనిపిస్తుంది విమర్శ చేయొచ్చు విమర్శ చేసే దాంట్లో అసలు పసా ఉండాలా పస లేకుండా గుడ్డ కాల్చి మీదేస్తే ఆ గుడ్డ మా మీద కాదు పడేది మీ మీద పడి మీరే దాంట్లో ఆ మంటలో కాలిపోతారే తప్ప ఎదటి వ్యక్తి కాలిపోతాడేనో ఎదటి వ్యక్తి ఏదో పదవి పోతే ఇందాక పిల్లి ఉట్టి కథ చెప్పారే అదే రకంగా ఆ పదవి నాకేదో మంచి జరుగుద్దని అనుకోవటం వాళ్ళ యొక్క అవివేకానికి నిదర్శనం అసలు నేను ఈ వేదిక ద్వారా రెండు విషయాలు గౌరవ మాజీ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా మొదటి విషయం మీరు టెండర్ల పిలిస్తే మీరు త్రీ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ అంటే ఫోర్ పర్సెంట్ మీరు ఎక్సెస్ కి శాంక్షన్ చేస్తే దాన్ని కాదని టూ పాయింట్ ఫోర్ ఫోర్ పర్సెంట్ ఇస్తే మీకు వచ్చిన కడుపు నొప్పి ఏమిటి అసలు మీరు ఏదైతే అభియోగం చేస్తున్నారో మరొక్కసారి ఛాలెంజ్ చేస్తున్నా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లని మీరు ఏది ఫ్రాడ్ జరిగిందన్నారు కదా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా మంత్రిగా నేను రాజీనామా చేస్తా పిలవకుండా పిలిచిన టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లో పదిహేడు కోట్లో అయితే మీ శాసనసభ్యులు అందరినీ రాజీనామా చేయమనట్ల మీరు రాజీనామా చేయండి శాసనసభ్యుడిగా మీరు శాసనసభ్యుడిగా రాజీనామా చేయమని ఛాలెంజ్ అసలు అది అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ టెండర్ వాల్యూ మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అంటే దాంట్లో ఉండే ట్యాక్స్లు వర్క్ కు సంబంధించి ట్యాక్స్లు ఇతరత్రా ఇతరత్ర కలిపే ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్లు ట్యాక్ అన్ని కలిపి కాంట్రాక్టు సంబంధించింది మూడు వేల ఐదు వందల పదిహేను కోట్లు మీరు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఫిగర్ ఎక్కడి నుంచి వచ్చిందని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా అంటే విమర్శ చెయ్యాలి అంటే ఆ చేసే విమర్శలకు కూడా ఒక ఉండాలి వారి ట్విట్టర్ లో చాలా ఎక్స్పర్ట్స్ ట్విట్టర్ అంటే వారి చేతిలో ఎట్లా రిమోట్ లాగా వాడతారు పెట్టారు ఏం పెట్టారా అంటే ఐహెచ్బి కంపెనీ సెబీకి ట్వంటీ పర్సెంటే మాకు వర్క్ లో షేర్ ఉందని పెట్టారని చెప్తున్నారు ఐహెచ్పి కంపెనీ ఏఎంఆర్ జేబీలో ఏఎంఆర్ సోదా మాకు ట్వంటీ పర్సెంట్ సేవ్ ఈ ఐహెచ్పి కంపెనీ అనేది ప్రైవేట్ ఇది పబ్లిక్ కంపెనీ పబ్లిక్ ఇష్యూ ఉన్న కంపెనీ ఈ కంపెనీ వర్క్లు ఏమన్నా వస్తే సెబీ కిట్టిమేట్ చేస్తుంది వారు చేసేటప్పుడు ట్వంటీ పర్సెంట్ ఉందన్నారు కేవలం ఐహెచ్పీకి ఉన్న వాల్యూ ట్వంటీ పర్సెంటే మిగతాది మొత్తం ఆ రెడ్డి సుజన్ రెడ్డికి ఇచ్చాడు వాళ్ళ బావు ఇచ్చి ఆ డబ్బంతా పోగు చేసుకున్నాడు అబ్బా రేవంత్ రెడ్డి గారు నాకు భలే దొరికాడు లడ్డూల ఎమ్మటే దించేస్తున్నా నేను ముఖ్యమంత్రిని అవుతున్నానని పగట కల కంటున్నారు నువ్వు చెప్పాలంటే ట్వంటీ పర్సెంట్ ఐహెచ్పీకి ఉందని వాళ్ళ జేబీలో పెట్టారు వాళ్ళ జేబీలో పెట్టిన షేరు ట్వంటీ పర్సెంట్ అఫీషియలే దాంట్లో నువ్వు కనుక్కొని ట్విట్టర్ లో పెట్టేదేంటి నువ్వు కనుక్కుందేంటి ట్విట్టర్ లో పెట్టేదేంటి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అంకెక్కడది దాంట్లో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు రేవంత్ రెడ్డి గారు దోచుకున్నది ఎక్కడ వారి బావ మరిది ఏంటి పొత్తులు లేకిస్తే నీ సంఖ్యలో మీ నాయన సంఖ్యలో ఉండే ఉపేందర్ రెడ్డికి సొంత అల్లుడు సృజన్ రెడ్డి అది మర్చిపోయి ఎప్పుడో రెండు వేల పదిహేడులోనే నువ్వు పాలమూరు రంగారెడ్డిలో ఇదే సుజన్ రెడ్డికి ప్యాకేజ్ సెవెన్ లో పదకొండు వందల పదకొండు వందల యాభై కోట్లో అఫీషియల్ గా నువ్వించిన వర్క్ ఆ సృజన్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి గారి బావం మధ్యని నువ్వు రంగేస్తుంటే దెయ్యాలు వేదాలు ఒల్లించినట్లుంది అంటే నోటికి ఏ పదం వస్తే ఆ పదం నోటికి ఏ అంకెస్తే ఆ అంకె ఎవరి మీద పడితే అది మాట్లాడితే ఆ మాటకి ఒక వ్యాలిడిటీ వస్తుందని ఏదైతే తాపత్రయ పడుతున్నారు అసలు దానికి స్పందించక్కర్లా మేము నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఈ రాష్ట్రానికి మంచి చేయాలి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి మేము ప్రశ్నించే ప్రతి దాంట్లో నిజం ఉంది అని నిజమైతే ఛాలెంజ్ చేస్తున్న కేటీఆర్ గారికి మీ ద్వారా ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఈసీబీ వాల్యూ టెండర్ పిలిచిన వాల్యూ కానీ కనీసం తో కలిపాయినా అంత విలువ ఉంటే ప్రూవ్ చేస్తే ప్రూవ్ చేసిన గంట లోపే మంత్రిగా నేను ఛాలెంజ్ రాజీనామా చేస్తా నిన్ను మంత్రిగా లేదు కాబట్టి నిన్ను ఎమ్మెల్యేగా రాజీనామా చేయమంటున్నా అక్కడ పోలక్షన్ చూసుకుందాం కాబట్టి ఒక్కటే చెప్తున్నా తప్పకుండా ఇటువంటి అబద్దాలు గ్లోబుల ప్రచారాలు తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మిగతా ప్రభుత్వంలో ఉన్న మంత్రుల్ని కానీ విమర్శించడానికి ముందు ఒక ఏళ్ళు మాకెళ్ళి చూపిస్తే నాలుగేళ్లు మీకెళ్ళు చూస్తాయి గురు కింద కింద నలుపులా మాట్లాడుతూ మిషన్ భగీరథ చోరీలోకి పోతే అద్భుతంగా కొబ్బరి నీళ్ళ లాంటి నీళ్ళిచ్చా మేము తెలంగాణ రాష్ట్రానికి ప్రతి ఇంటికి అని చెప్పి సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్ల తెలంగాణ ప్రజల సొమ్ముని కొల్లగొట్టిన మీరు మార్పు కావాలని అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చేస్తే నోటికి ఏ పదం వస్తే ఆ పదం ఏదొస్తే అది ఏ ఫిగర్ వస్తే ఆ ఫిగర్ దానికి ఒక శాలిడిటీ ఉండదు ఇటువంటి వాటికి తప్పకుండా ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని విమర్శించారో సిద్ధంగా ఉండండి మీరు సిద్ధంగా ఉండండి దీనికి తగు మూల్యం రేవంత్ రెడ్డి గారు చెల్లించుకోవాల్సింది చెల్లించుకోవాల్సింది మీరు చెల్లించాల్సి వస్తుంది చెల్లించాల్సి వచ్చేది రీత్యా మీరే ఉంటారని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారికి చెప్తున్నా ఉపేందర్ రెడ్డి గారు మీ మనిషి ఉపేందర్ రెడ్డి గారికి ఇద్దరు బిడ్డలు ఒక బిడ్డని స్వయానా ఈ సృజన్ రెడ్డికి ఇచ్చారు ఆ ఉపేందర్ రెడ్డి గారు లెగిస్తే మీ సంఖ్యలో మీ నాయన సంఖ్యలో ఉంటాడు ఆయన ఎవరో కాదు నా మీద పోటీ చేసి యాభై ఏడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన వ్యక్తి కాబట్టి విమర్శ చేయటానికి ముందు ఈనక కనీస ఆధారాలతో ఏదో తెల్లగాగితే మీద నల్లంకెలోనే చూపించి మీడియా ముందు షో చేస్తే కాదు అసలు మీకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది నాకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అంకె అక్కడి నుంచి వచ్చింది ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉండి ఆ ప్రతిపక్ష స్థానాన్నైనా భవిష్యత్తులో అయినా కాపాడుకోవాలి అంటే మీరు చేసే విమర్శలు విమర్శాత్మకంగా ఉండాలి అది ఆధారాలతో మీరు మాట్లాడాలి ఏదో నోరుంది కదా నేను ఎట్లా పడితే అట్లా తెలంగాణ ప్రజల్ని పది సంవత్సరాలు నమ్మించాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నమ్మించి ఎట్లా కూడా రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం మీ అవివేకానికి నిదర్శనం ఈ రోజు ఈ సబ్జెక్ట్ అని ఈ వేదిక ద్వారా గౌరవ మాజీ మంత్రివర్యుల కేటీఆర్ గారికి తెలుపుతూ ఛాలెంజ్ ని సేకరించినట్లయితే నా ఛాలెంజ్ ని సేకరించినట్లయితే రేపు ఉదయం ఏ టైంకి ఎక్కడ రావాలో మీరు చెప్తే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఆధారాలతో మీరు రండి నా దగ్గర ఉన్న ఇక్కడ ఉన్న మెటీరియల్ చాలు ఈ మెటీరియల్ మీడియా మిత్రుల మీద చూపించి మీది నిజమైతే నేను రాజీనామా అక్కడే ఇస్తా మీది నిజమైతే కరెక్ట్ ఫార్మేట్ లో మీ రాజీనామాని నైతిక బాధ్యత వహిస్తూ స్పీకర్ గారికి రైట్ ఫార్మెట్ లో ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మీ ద్వారా ఆ గౌరవ మాజీ మంత్రి వర్యులపై సవాల్ చేస్తున్నాను తప్పకుండా ఏదైతే ఈ కొడంగల్ టెండర్లు ఆ సందర్భం వారు మాట్లాడతారు ఆధారాలు అన్నిటితో నేను వచ్చి మళ్ళీ నేనే కూర్చోంట ఆ ప్రశ్నకి కూడా ఏం భయపడా ఇవాళ ఏమి నేను కాంట్రాక్టర్ని కాలా అంటే నేను రాజకీయాల్లోకి వచ్చానని నా కుటుంబ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చుంటదా వాళ్ళగా ఏమి వ్యాపారం లేకుండా వేల కోట్లకి లక్షల కోట్లకి ఎదగడా నేను టెండర్లు ఎలా ఇచ్చారో ఎవరికి ఇచ్చారో ఎందుకు ఇచ్చారో ఎవరు క్వాలిఫై అయ్యారో డెఫినెట్ గా చూపిస్తా ఇవాళ మాట్లాడారు ఎక్కడో ఒక దగ్గర వారు కరెక్ట్ స్పందించని స్పందించినప్పుడు నేనే కూర్చోండి మీకు మొత్తం పేపర్ ఇస్తా అంటే మిమ్మల్ని దయచేసి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీడియా మిత్రుల్ని యావత్ తెలంగాణ ప్రజలకు కూడా అసలు టెండర్ విలువే మూడు వేల ఐదు వందల పదహారు కోట్లు మూడు టెండర్లు కలిపి వేల ఎనిమిది మీ టైంలో త్రీ పాయింట్ నైన్ నైన్ అంటే ఫోర్ పర్సెంట్ మీ టైంలో టెండర్లు ఇచ్చారు అది మీ కోట్లు తగ్గించి ఇచ్చాం టెండర్ కండి అంటే మీ గ్లోబల్ ప్రచారం అసలు వాల్యూ అది లేదు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు నువ్వు కేంద్ర ప్రభుత్వానికి రాసుకుంటే ఇంకో సంస్థ రాసుకుంటే నువ్వు ఏడికి రాసినా పర్వాలే మీకు ఏదైతే ఇంగ్లీష్ వచ్చో ఎన్ని పేపర్లు అయితే మీ దగ్గర ఉన్నాయో మొత్తం వాటిని మంచిగా ప్రింట్ చేసి ఎవరికి ఇయ్యండి బాధ కాదు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తారు దీంట్లో తప్పేముంది దీంట్లో ఓపెన్ టెండర్లు పిలిచింది వచ్చిన టెండర్లు అన్ని క్వాలిఫై అయి క్వాలిఫై అయిన టెండర్లన్నీ ఓపెన్ చేశారు నువ్వు ఎవరినైతే సోదా కంపెనీ సుజన్ రెడ్డి అంటున్నావో అతను నీ మనిషి మా మనిషి కాదు మీ మనిషి మా మనిషి అని మీలాగా టెండర్లు చూసి మేము ఇది ఓపెన్ నేషనల్ ఇంటర్నేషనల్ బిడ్డు బురద కాల్చి కాల్చి మా మీద ఇప్పుడు మీడియా మిత్రులకి టెండర్ సిస్టమ్ అంతా ఇస్తున్నావు ఒక పేరు కాపీలు నా దగ్గర ఉన్నాయి నా పేరు అగ్రిమెంట్ చేశారు దీంట్లో మోర్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ లు నేను నిన్న పోయినప్పుడు అక్కడ నర్సంపేట పోయినప్పుడు ముప్పై మూడు కోట్లు నేనే ఫౌండేషన్ ముందు కొత్తగోడెంలో ఫౌండేషన్ వేసా దీంట్లో దొంగదాపరికం మేముంది పెట్టలేదు అసలు నీకు ఫస్ట్ నీకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఆడొచ్చు నీ చెప్పు పెట్టలేదు అంటానికి నా దగ్గర ఉండే మీకు ఇస్తున్నా ఇదన్నా చూసుకో నేర్చుకో సమస్య లేదు టెండర్ అనేది ఓపెన్ టెండర్ అది ఆ ఓపెన్ టెండర్ పెట్టకపోవడం డాక్యుమెంట్ ఆల్వేస్ వెల్కమ్ పెట్టారా పెట్టలేదా అనేది నేను చూడలేదు కానీ నేనేమి వాళ్ళలాగా దబాయించను పెట్టినా పెట్టకపోయినా వాల్యూలు ఇప్పుడు మీకు ఇస్తున్నా దాంట్లో మ్యాన్ఫ్లే చేసేది ఏం లేదు పెట్టుండకపోతే మీకు ఏ కాపీ ఓపెన్ గా ఇస్తా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మూడే విషయాలు రాష్ట్ర ప్రజలకి మీడియా మిత్రులకి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు అనడానికి నిదర్శనం రోజు గౌరవ మాజీ మంత్రి వర్యులు ప్రెస్ మీటే అబద్ధం ఆడిన ఆడిన అబద్ధం వినసొంపుగా ఉండాలి మూడు వేల ఐదు వందల పదహారు కోట్ల టెండర్ని మీరు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లని చిత్రీకరిస్తున్నారంటే అసలు ప్రజలకు మీరు చెవులో అన్ని పూలు పెట్టాలని చూస్తున్నారు ఇంకా పదిహేను పెట్టి లక్షల కోట్లు కొల్లగొట్టింది అంటే మీ స్వభావమే ఉందని అనుకోవటంలో మీ తత్వం ఏంటో మీ ఆలోచన ఏంటో పదవి మీద మీకున్న వ్యామోహం కాంక్ష ఎంత తొందరగా ఆ సీట్ లో కూర్చోవాలని ఆత్రుత పడుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీడియా మిత్రులు గమనిస్తున్నారు అని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు